హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి నేను. ఇది భోగి రోజు వీడియో అండి. మా పిల్లలు నలుగు పెట్టుకుని తలస్నానం చేసి భోగి పిడకలు వేయడానికి అయితే వెళ్తున్నారండి. kriyansh ఇక్కడ భోగి పిడకల దండ సరిగ్గా పట్టుకోలేదు, పిడకలన్నీ కింద పడిపోయినాయి, మూడు ఊడిపోయి. ఈ భోగి పిడకలను ప్రతి సంవత్సరం మా ఆడపడుచు గారు అయితే గుచ్చేస్తారండి పిల్లల చేత వేయించడానికి. భోగి రోజు మా ఆయన కాలు నొప్పి అయితే కొంచెం తగ్గిందండి, బాగానే నడవగలుగుతున్నారు. భోగి పిడకలు వేయడానికి మా డాడీ, పిల్లలిద్దరు, మా హస్బెండ్ అయితే వెళ్తున్నారండి. ఊరుల్లో భోగిమంటలన్నీ మెయిన్ వీధులు ఉంటాయి కదండి, అక్కడ వేస్తారు పెద్దగాని. మన అపార్ట్మెంట్ల దగ్గర అయితే ఎవరి అపార్ట్మెంట్ ముందు వాళ్ళు చిన్న చిన్నగా వేసుకుంటారు కదా, అలా ఉండదు. ఒక ప్లేస్లో పెద్దగా వేస్తారనమాట. అక్కడికి వెళ్ళి అందరూ వేస్తారు భోగి పిడకలు. మా పిల్లలు మార్నింగ్ 5కే లేచారండి. కానీ నేనే తలస్నానం చేయించలేదండి. బాగా జలుబు చేసింది ఇద్దరికి. మళ్ళీ ఆ టైంలో తలస్నానం చేస్తే ఇంకా ఎక్కువైపోతుందని చెప్పి సూర్యోదయం అయిన తర్వాత చేయించానండి. ఊర్లో అయితే సూర్యోదయం ముందే వేసేస్తారండి భోగి పిడకలు. భోగి పిడకలు ఫస్ట్ మా kriyansh చేత వేయిద్దామని చెప్పి తీసుకున్నారంటండి మా డాడీ. వేయలేదంట, తర్వాత ved చేత వేయించారంట. ఈ kriyansh ఎందుకో వెళ్ళగానే ఆ మంటను చూసి భయపడుతున్నాడంటండి బాగాని. మా డాడీ ఎంత వేయించడానికి ప్రయత్నించినా సరే వాడైతే వేయలేదండి. చివరికి మా డాడీయే వేసేసారు. వీడియో తీద్దామని చెప్పి నుంచోమన్నా సరే భయపడిపోతున్నాడు ఎందుకో. ఆ భోగిమంట నుంచి బాగా హీట్ వస్తుందంటండి, దాని గురించి అనుకుంటా. భోగి పిడకలు వేసేసి మా పిల్లలు, మా ఆయన, మా డాడీ అయితే ఇంటికి వచ్చేసారండి. మా kriyanshకి అయితే అసలు ఏది ఇంట్రెస్ట్ లేదండి. ఎంత తొందరగా ఇంటికి వచ్చి ఇసుకలో ఆడుకుందామా అని ఉన్నది వాడికి. అన్ని రోజులు ఇసుకతోటే ఆడాడండి వాడు. ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలిద్దరు అయితే దేవుడికి దండం పెట్టుకున్నారండి. ఇక్కడ మా ved దేవుడికి అలా పూజ చేస్తానే ఉన్నాడండి. గంట కొట్టడం, అగరబత్తులు వెలిగించడం, పువ్వులు పెట్టడం, అలా రమ్మన్నా సరే రావడం లేదు. మా kriyanshని అయితే దేవుడికి దండం పెట్టుకోరా అంటే నాకు దండం పెడుతున్నాడు నా వైపు తిరిగి. పిల్లలు పూజ చేసుకున్న తర్వాత వాళ్ళకి భోగిపళ్ళు అయితే పోసామండి. ప్రతి సంవత్సరం భోగిపళ్ళు అయితే పోస్తాము. ఈ భోగిపళ్ళలో మేము చామంతి పువ్వులు, కాయిన్స్, రేగుపళ్ళు, చెరుకు ముక్కలు కలిపి వేసామండి. ఇక్కడ మా డాడీ, మా అమ్మ వేస్తున్నారండి పిల్లలిద్దరికి భోగిపళ్ళు. పిల్లల తలపై భోగిపళ్ళు ఎందుకు పోస్తారంటే పిల్లలపై ఉన్న కంటిదిష్టి పోవడానికి, వాళ్ళ ఆయుష్ పెరగడానికి పోస్తారండి. పిల్లల తలపై బ్రహ్మరంధ్రం ఒకటి ఉంటుందంటండి. ఈ భోగిపళ్ళు పోయడం వల్ల ఆ బ్రహ్మరంధ్రం ప్రేరేపితమై జ్ఞానం పెరుగుతుందంటండి పిల్లల్లోని. ఇక్కడ వీడియో నేను సెల్ఫీ మోడ్లో రికార్డ్ చేశానండి, అందుకే రివర్స్లో వచ్చింది. కుడి చేతితో వేసిన ఎడం చేతిలో వేసినట్టు వచ్చింది వీడియో.
భోగిపళ్ళు వేసిన తర్వాత పిల్లలు ఇద్దరు టిఫిన్ చేశారండి. టిఫిన్ చేసిన తర్వాత మా హస్బెండ్ మా పిల్లలు ఇద్దరిని అయితే బయటకు తీసుకుని వెళ్తున్నారు. భోగిపళ్ళు సాయంత్రం వేసుకుంటారండి, కానీ నేను మార్నింగే వేసేస్తాను. ఎందుకంటే వీళ్ళు బయటకల్లా తిరుగుతూ ఉంటారు, ఈవినింగ్ కుదరదు, ఎప్పుడు వస్తారో కూడా తెలియదు. దాని గురించి మార్నింగ్ అయితే వేసేస్తాను నేను. ఇక్కడ మా ved మా ఆడపడుచు అయితే హరిదాస్ గారికి బియ్యం అయితే వేస్తున్నారండి. ఈ పండగ అన్ని రోజులు హరిదాస్ గారు వస్తారండి. పిల్లలు బయటికి వెళ్ళారు కదా అని చెప్పి మా అమ్మ మిక్సీలో గోరింటాకు అయితే ఆడిచ్చింది పెట్టుకోమని చెప్పి. వాళ్ళు ఉంటే పెట్టుకోవడం కష్టం, మా చిన్నోడు అయితే అసలు పెట్టుకోనివ్వడు, వద్దు తీసేయమని చెప్తాడు. మేము వచ్చామని చెప్పి మా చిన్న నాన్నమ్మ వచ్చిందండి మా ఇంటికి. మా అమ్మ ఏమో మా పిల్లల గురించి తినడానికి స్నాక్స్ అయితే చేస్తుంది. మేము ఎప్పుడు వచ్చినా వస్తుందండి మా చిన్నానమ్మ మమ్మల్ని చూడడానికి, సరదా కూర్చొని మాట్లాడడానికి. నాకైతే టైంపాస్ అయిపోయింది. మా పిల్లలిద్దరు కూడా లేరు కదా, ఇంటి దగ్గర బోరు కొడుతుంది. మా చిన్నానంతా వాళ్ళు వచ్చే వరకు అలా టైంపాస్ అయిపోయింది. మా పిల్లల్ని అయితే మా హస్బెండ్ కోడి పందాలకు తీసుకుని వెళ్ళారంటండి. వీడు మా ఆడపడుచు గారు అబ్బాయి అండి, పేరు సాయి. వీళ్ళ నలుగురు అన్నీ తిరిగేసి ఇంటికి వచ్చారండి నైట్కి. ఇక్కడ నేను బెడ్ పైన పరుపు తీసి కింద అయితే వేసేసామండి. మా పిల్లలు అసలు కుదురుగా పడుకోరు, అటు ఇటు తిరుగుతూ ఉంటారు. విజయవాడలో కూడా కింద పరుపులు వేసుకుని పడుకుంటామండి మేము. సాయి అయితే కొంతసేపు కూర్చుని ఇంటికైతే వెళ్ళిపోతున్నాడండి. మా పిల్లలు ఇద్దరిని చాలా బాగా చూసుకుంటాడు, నన్ను కూడా అసలు వదలడు, అక్క అక్క అని చెప్పి. వైజాగ్ ఆదిత్య కాలేజ్లో లెక్చరర్ కింద చేస్తున్నాడండి. వీడు ప్రతి విషయం నాతో షేర్ చేసుకుంటాడండి. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తాను అన్నప్పుడు కూడా పెట్టమని ఎంకరేజ్ చేసింది వీడే. నన్ను అయితే సొంత అక్కలాగా చూసుకుంటాడండి వీడు. సాయి వెళ్ళిన తర్వాత పిల్లలిద్దరికీ టిఫిన్ అయితే తినిపించానండి. కొంతసేపు ఆడుకున్నారు. ఆడుకున్న తర్వాత అయితే పడుకోబెట్టేశాను. మా హస్బెండ్ రావడం అయితే లేట్ అయిందండి. మా భోగి ఇలా గడిచిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.